వడ్వాట్ గ్రామ పంచాయతీ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థి రవీందర్ ప్రచారం జోరుగా సాగుతోంది. గ్రామంలోని అన్ని వార్డుల్లో ఇంటింటికి తిరుగుతూ బ్యాట్ గుర్తుకు ఓటేసి భారీ మెజార్టీతో గెలిపించాలని ఓటర్లను కోరుతున్నారు. గతంలో సర్పంచ్గా పనిచేసిన అనుభవం ఉందని, గెలిపిస్తే గ్రామ అభివృద్ధికి పాటుపడతానని అంటున్నారు. ఇటు 8వ వార్డు అభ్యర్థిగా బ్యాగరి వెంకటేష్ గ్యాస్ పొయ్యి గుర్తుపై పోటీ చేస్తున్నారు. 17వ తేదీన జరిగే పోలింగ్లో వడ్వాట్ గ్రామంలో సర్పంచ్కు బ్యాట్ గుర్తుకు ఓటేసి గెలిపించాలని అభ్యర్థిస్తున్నారు. ప్రచారంలో స్థానికులు, నాయకులు తదితరులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
కాంగ్రెస్ పార్టీ ప్రవేశపెట్టినటువంటి సంక్షేమ పథకాలను ప్రజలకు అందేటట్టు నేను ప్రజలకు అందుబాటులో ఉండి ఏ ఏ సమస్యలు ఉన్నాయో ఆ సమస్యల మీద నేను పోరాడుతూ ప్రజలకు సేవ చేస్తా. ఇక్కడ ఉన్నటువంటి సమస్యలు ఏవైనా అవి విద్యార్థులకు కానివ్వండి, గ్రామ ప్రజలకు కానివ్వండి, రైతులకు కానివ్వండి, రైతులకు తాగునీరు, సాగునీరు, గ్రామానికి కావాల్సిన ఇతర అతర అవసరాలు అన్నింటిని కూడా నేను దగ్గరుండి ప్రజలకు 24 గంటలు అందుబాటులో ఉండి ప్రజలకు సేవ చేస్తానని ఈ సందర్భంగా వడ్వాటు గ్రామ ప్రజలు కాంగ్రెస్ పార్టీ తరఫున నన్ను ఆశీర్వదించాలని ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. మంత్రి గారి సహకారంతో గ్రామ అభివృద్ధికి నేను ఎల్లవేళలా అందుబాటులో ఉంటానని, కాంగ్రెస్ పార్టీ తీసుకొచ్చే ప్రతి సంక్షేమ పథకాన్ని కూడా కింది స్థాయిలో ఉన్నటువంటి గ్రామ ప్రజలకు అందిస్తానని, నాకు బ్యాటు గుర్తు కేటాయించడం జరిగినది. కాబట్టి 17వ తారీఖు రోజు బ్యాటు గుర్తుపై ఓటేసి నన్ను అత్యధిక మెజార్టీతో గెలిపిస్తారని, గెలిపించి నన్ను ఆశీర్వదిస్తారని ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా.
బ్యాట్ గుర్తుకే! బ్యాట్ గుర్తుకే! బ్యాట్ గుర్తుకే! బ్యాట్ గుర్తుకే! బ్యాట్ గుర్తుకే! బ్యాట్ గుర్తుకే! జై రాయన్న!